ఈయన అశ్విని ఉపాధ్యాయ అని పిల్మ్యాన్ అంటారు ఆయన్ని,
సుప్రీంకోర్టు పిల్ ఆయన వేరు, అశ్విని ఉపాధ్యాయ గారు వేరు, పిల్మ్యాన్ వేరు, అశ్విని వైష్ణవ్ ఈయన రైల్వే ఆయన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ గురించి డిస్కస్ చేస్తుంటారు.
రైల్వే మంత్రి,
అంటే వీళ్ళకు ఏ సబ్జెక్ట్ ఎవరు మాట్లాడాలి అనేటటువంటి దాన్ని లేదు సెంట్రల్లో, అట్లా ఉంటుంది. ఏంటంటే వాళ్ళ దగ్గర మనుషులు ఎవరిని నమ్మరు, ఎవరికి ఏ పనిని అప్పచెప్పరు. అందుకే ఇప్పుడు ఎన్హెచ్ఆర్సి బోర్డు వాళ్ళ దగ్గర సర్వాధికారాలు ఉంటాయి. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర సర్వాధికారాలు ఉంటాయి.
రైట్స్ కమిషన్.
వాళ్ళు చేసిన అద్భుతమైన పని పదేళ్లలో ఒకటి చెప్పండి నాకు.
అసలు మనుషులే లేకపోతే ఇంక వాళ్ళు చేసే అద్భుతం. ఇప్పుడు మీరే చెప్పారు కొన్ని వేల పోస్టులు ఖాళీ ఉన్నాయండి అని.
పదహారు వందల అఫీషియల్ హైయెస్ట్ హై క్వాలిఫైడ్ పోస్టులు నేషనల్ లెవెల్లో పదహారు వందలు ఖాళీగా ఉన్నాయి. కొన్ని వేలు నార్మల్ పోస్టులు, కొన్ని వేలు, ఒక ఇరవై ముప్పై వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఏ బీజేపీ కార్యకర్తకు ఇవ్వరు, ఏ బీజేపీ నాయకుడికి ఇవ్వరు, ఏ ఆర్ఎస్ఎస్ నాయకుడికి ఇవ్వరు. అలా ఖాళీగా.